చూస్తున్నారు కదండి, ఈ పాటికే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఇక్కడ జరుగుతున్నది సామూహిక కుంకుమ పూజలు అని. అవునండి, ఈరోజు నా వ్లాగ్ సామూహిక కుంకుమ పూజలు. Hi everyone, welcome to Sasi vlogs. విశ్వహిందూ పరిషత్ వారు శ్రావణ శుక్రవారం సందర్భంగా అమలాపురంలో వేంచేసి ఉన్నటువంటి బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామివారి గుడిలో మహిళలందరి చేత సామూహికంగా కుంకుమ పూజలను ఘనంగా నిర్వహించారు. ఆ పూజా వేడుకలని ఇప్పుడు నేను మీ అందరితోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కుంకుమ పూజలో పాల్గొన్నటువంటి మహిళలందరము కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీ అమ్మవారి పూజని చేసుకున్నాము. ఇలా సామూహిక కుంకుమార్చనలో అంతరార్థం ఉందా అంటే చాలా అంతరార్థం ఉందండి. అమ్మవారికి కుంకుమార్చన అంటే అత్యంత ప్రీతిదాయకం. ఏదైనా ఒక పనిని మనం సామూహికంగా కలిసి చేసినప్పుడు ఆ పనికి ఎంతో బలం చేకూరుతుంది కదండి. అటువంటిది ఇంతమంది స్త్రీమూర్తులందరి చేత కుంకుమార్చన అంటే అక్కడ అత్యంత శక్తి వెలువడుతుంది. ఆ శక్తి లోకానికి అంతటికీ కూడా క్షేమదాయకమండి. ఇలా జరుగుతూ ఉండే ఈ సామూహిక కుంకుమార్చనలో మహిళలందరి మధ్యన కూడా చాలా ఐక్యత నెలకొంటుందండి. ఎలాగంటారా, మనం తెచ్చుకున్నటువంటి ద్రవ్యాలు మన పక్కన ఉన్న ఆడవాళ్ళందరికీ ఇస్తూ ఉంటాము. అలానే వాళ్ళు తెచ్చుకున్న ద్రవ్యాలు మనకి పంచుతూ ఉంటారు. ఇలా ఇచ్చిపుచ్చుకోవటంలో ఆ మహిళలందరిలోనూ కూడా ఎంతో ఆనందం, భక్తి నెలకొని ఉంటుంది. అలా స్త్రీమూర్తుల్లో కూడా చాలా ఐక్యత నెలకొంటుందని ఈ సామూహిక కుంకుమార్చనలో కూడా ఒక అర్థం ఉందండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఉన్నటువంటి స్త్రీమూర్తులందరూ కూడా లక్ష్మీ అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో కుంకుమార్చన చేసుకుంటూ ఉన్నారు. అసలే మన మహిళలందరికీ శ్రావణ మాసం అంటే అత్యంత ప్రీతిదాయకం. ఎందుకంటే శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారిని మనం విశేషంగా అర్చిస్తూ ఉంటాం. అసలు లక్ష్మీ అమ్మవారికి శ్రావణ మాసం అంటే ఎందుకంత ప్రీతిదాయకం? ఎందుకనంటే వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రమైన శ్రవణం, ఈ శ్రవణం నక్షత్రంతో శ్రావణ మాసం ఉంటుంది కాబట్టి లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతిదాయకమని మహనీయులు చెప్పినటువంటి మాటని ఇక్కడ నేను మీ అందరితోటి షేర్ చేస్తున్నాను. ఐశ్వర్యాన్ని ఇచ్చే దేవత కదండి లక్ష్మీ అమ్మవారు. ధనం మూలం ఇదం జగత్ అన్నారు. ఐశ్వర్యాన్ని కోరుకొని వారు ఎవరుంటారు చెప్పండి? అలాంటి ఐశ్వర్య ప్రాప్తికై లక్ష్మీ అమ్మవారిని ఆరాధించవలసిందే. అమ్మ యొక్క కరుణా కృపా కటాక్ష వీక్షణాలని పొందాల్సిందే.
అందుకనే ఈ శ్రావణమాసం మహిళలందరూ కూడా లక్ష్మీ అమ్మవారిని విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటారు. ఇలా కుంకుమ పూజకు వచ్చిన ఈ స్త్రీమూర్తులందరూ కూడా సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారిలా తయారై వచ్చి కలసాన్ని పెట్టుకుని పూజ చేసుకుంటున్న వీరందరినీ చూడటానికి రెండు కన్నులు సరిపోలేదండి. ఇలా వీరందరినీ చూస్తూ ఉంటే ఎంతో కన్నుల పండుగగా కనిపించింది నాకైతే. పూజ చేసుకున్న వారందరికీ కూడా విశ్వహిందూ పరిషత్ వారు లక్ష్మీ అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారి రూపు, ఒకవైపు ఓంకారము, మరొక వైపు శివయ్య ఉన్నటువంటి డాలర్ని అందజేశారండి. వీటితో పాటు కుంకుమార్చనకి కుంకుమ, నైవేద్యానికి అరటిపళ్ళు ప్రసాదాన్ని అందజేశారండి. ఎంతో వైభవంగా పూజనంతటినీ పూర్తి చేసుకున్న తర్వాత మా వంతు సహాయంగా అందరూ వెళ్ళిపోయిన తర్వాత గుడిని చక్కగా తుడిచి శుభ్రం చేశామండి. ఈ కార్యక్రమం అంతా ఎంతో వేడుకగా ఘనంగా నిర్వహించిన విశ్వహిందూ పరిషత్ వారికి మా వంతు సహాయంగా కృతజ్ఞతతో గుడిని శుభ్రపరచడంలో సాయం చేశామండి. ఇలా సాయం చేయటంలో మాకు చాలా ఆనందం కలిగింది, ఎంతో తృప్తి కూడా కలిగిందండి. పూజ చేసుకున్నాము అన్న ఆనందంతో పాటు ఇలా సేవ చేశామన్న తృప్తి కూడా కలిగింది. ఇవండి విశేషాలు. శ్రావణ శుక్రవారం నాడు విశ్వహిందూ పరిషత్ వారు అమలాపురంలో నిర్వహించినటువంటి సామూహిక కుంకుమ పూజ విశేషాలు. ఈ విశేషాలన్నీ చూస్తున్న మీ అందరికీ అక్కడ గుళ్ళో ఉన్నట్లే ఉంది కదండి. అక్కడ జరిగిందంతా కళ్ళకు కట్టినట్లుగానే అనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకండి ఆలస్యం? ఈ వేడుకలన్నీ ఇంత ఘనంగా చేసిన విశ్వహిందూ పరిషత్ వారికి, ఇక్కడ పూజ చేసుకున్న స్త్రీమూర్తులందరికీ, ఈ వ్లాగ్ చేసిన నాకు ఒక్క లైక్ తప్పకుండా ఇచ్చేయండి.